అందరికీ నమస్కారం. మన ఛానల్కి స్వాగతం. పెన్షనర్స్కి భారీ శుభవార్త, ఆగస్టు 1 చెల్లింపు అనే ఒక బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూస్తే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి వెళ్దాం. పెన్షనర్స్కి శుభవార్త అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. పెన్షనర్స్కి సంబంధించి భారీ మార్పులు అయితే రాబోతూ ఉన్నాయి. 8వ వేతన సంఘం ద్వారా పెన్షన్ పద్ధతిలో మరిన్ని మార్పులు చేయబడి ఉంటాయని చెప్పి సమాచారం చూస్తున్నాం. ముఖ్యంగా డిఆర్ఎస్ రిలీఫ్, డిఆర్కి సంబంధించి కూడా భారీగా పెరగబోతూ ఉంది. గ్రాట్యుటీ పరిమితి, పెన్షన్ వేతనాల పెరుగుదల అనుసరించి గ్రాట్యుటీ పరిమితులు పెరగవచ్చు. కుటుంబ పెన్షన్కి సంబంధించి ముఖ్యంగా ప్రధాన పెన్షన్ పెరుగుదల ప్రకారం కుటుంబ పెన్షన్లో కూడా భారీగా మార్పులు అయితే చేస్తూ ఉన్నారు. సో ముఖ్యంగా ఆగస్టు నుంచి అయితే మనకి పెన్షన్కి సంబంధించి మార్పులు అయితే చేయబోతున్నారు. ఇక్కడ చూడొచ్చు, 186% పెన్షన్ అయితే పెరుగుదల కానుంది. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ మార్పు వల్ల పెన్షన్ భారీగా పెరుగుతుంది అని చెప్పి. సో ముఖ్యంగా ప్రధానంగా ప్రయోజనాలు ముఖ్యంగా పెన్షనర్స్కి డిఆర్ విషయంలో కల్పించేందుకు ప్రభుత్వాలు అయితే సిద్ధం కావడమే జరిగింది. పెన్షనర్స్కు ఆర్థిక భద్రత కల్పించేందుకు ఈ నిర్ణయాలు తీసుకోవడమే జరిగింది. పెన్షన్ రేట్లలో కూడా మార్పులు చేయబోతున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించి 25,000 కోట్ల వరకు మనకి ప్రభుత్వ ఉద్యోగస్తులకి పెన్షనర్స్కి బాకీ అయితే ఉన్నారు. సో ఇది కూడా చెల్లించనున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Nice state wall.